Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
వనపర్తి జిల్లా కేంద్రంలోని వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చీర్ల విజయ్ చందర్ ఆధ్వర్యంలో భారతదేశ మొట్టమొదటి మహిళా మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ పుట్టపాక మహేష్, వనపర్తి నియోజకవర్గం సమన్వయకర్త Lakkakula Satish, municipal vice chairman Pakanati Krishnaiah, councillor B Venkateswarlu పాల్గొన్నారు. వనపర్తి పట్టణంలో ఇందిరా కాలనీలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం ఇందిరా పార్క్ దగ్గర ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఇందిరాగాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వనపర్తి మున్సిపల్ చైర్మన్ పుట్టపాక మహేష్ మరియు వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల విజయ్ చందర్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ భారతదేశానికి మొదటి మహిళ ప్రధానమంత్రి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఇందిరాగాంధీ భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో లాల్ బహదూర్ శాస్త్రి మరణ అనంతరం భారతదేశం తదుపరి ఎన్నికలు జరిగే వరకు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆమె పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగిన ఎన్నికల్లో గెలిచి ప్రజాస్వామ్యానికి నాయకత్వం వహించడానికి ఎన్నికైన మొదటి మహిళల్లో ఒకరు ఇందిరాగాంధీ. రెండుసార్లు భారతదేశానికి ప్రధానమంత్రి. ఆమె పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మధ్య మొదటిసారి మరియు పంతొమ్మిది వందల ఎనభై మరియు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మధ్య రెండవసారి సేవ అందించారు. ఆమె ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో కూడా చదువుకుంది. ఆమెను ఉక్కు మహిళ అని కూడా అంటారు. గరీబ్ హఠావో నినాదంతో నిరుపేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలిచారు. ఈ కార్యక్రమంలో municipal councillors Satyamma, Saravanda Chandrakala, L I C Krishna, Basha Naik, Jampanna, Jayasudha, Madhu Goud, Sumitra, Yadagiri, Bhuvaneswari, Shyam Vinod, Nagar Kurnool parliament observer M D Rahim, Wanaparthy పట్టణ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కృష్ణబాబు, జిల్లా youth Congress social media convener Nandimalla Chandramouli, T P C C Wanaparthy assembly social media coordinator Dyarapogu Venkatesh, O B C పట్టణ అధ్యక్షులు బొంబాయి మన్నెంకొండ, వక్ఫ్ బోర్డు సభ్యులు ఎండి సలీం, ఎండి లతీఫ్, సురేష్, జిల్లా యూత్ కాంగ్రెస్ నాయకులు ఆదిత్య, మత్స్యకార సంఘం అధ్యక్షులు కృష్ణయ్య, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంద్రనాగన్న, ఎస్ఎల్ఎన్ రమేష్, రాజసింహారెడ్డి, కాజా బాబా, కాజా సలావుద్దీన్, చుక్కారాజు, పానుగంటి రంజిత్, చుక్కయ్య, సేటు మురళీనాయుడు, ఆర్బి రవిసాగర్, ఆవుల రాజేష్, కందికోట శ్రీను, ఈరపోగు శ్రీనివాసులు, రఘు యాదవ్, ఏఆర్ గౌడ్, విశ్వంబాబు, ఉదయ్ కుమార్, గంధం మహేష్, ఎస్కే ఆరిఫ్, ఎండి ముకీద్ నరసింహ, మైనార్టీ యువజన నాయకులు బాషా, ఎండి అస్లాం, జహంగీర్, మున్నీర్ అలీ, ఇర్ఫాన్, వసీం, సమీర్, షేక్ బసీర్ గఫార్, ఎంజీ నవీన్, షఫీ, యువజన కాంగ్రెస్ నాయకులు ఈశ్వర్ గౌడ్, కార్తిక్, గంధం మహేష్, ఈరపోగు అంజీ, గంధం బాలు, గంధం కుమార్, హర్ష, రాజు, సురేష్, విక్కీ, రోహిత్, బన్నీ, అసుం కిరణ్, వినయ్, చింటూ, బాను, ఆరిఫ్, శేఖర్, మహిళా కాంగ్రెస్ నాయకులు కోటమ్మ, దస్తమ్మ, బాలమణి, గోవిందమ్మ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఇధర్ దేఖో, ఇక్కడ చూడమ్మా.
మేము వస్తూనే సార్ వెంకటేష్. ఇవాళ వచ్చినా సార్. ఎయిరా దగ్గరికి ఇంకా.
నాకేమొద్దబ్బా, మీకు తీస్తే చాలు. ఏడున్నా ముందర ఉండాలి.
అమర్ హే ఇందిరాజీ.
బర్త్డే.
జయంతి జయంతి జోహార్ జోహార్.
याद करेगा हिंदुस्तान। इंदिरा जी का ये बलिदान याद करेगा हिंदुस्तान। इंदिरा गांधी, इंदिरा गांधी।
ఇందిరమ్మ జీవితం ఇందిరమ్మ జీవితం ఇందిరాజీ కా ఏ బలిదాన్
దేశానికి అంకితం, దేశానికి అంకితం. याद रखेगा हिंदुस्तान।
ఇందిరాజీ కా ఏ బలిదాన్
याद रखेगा हिंदुस्तान।
సాధిద్దాం ఇందిరమ్మ ఆశయాలను, సాధిద్దాం ఇందిరమ్మ ఆశయాలను, జోహార్ ఇందిరమ్మ.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జోహార్.